సంబంధించినటువంటి గ్రామం ఇది. మేజర్ ఎప్పుడు పేరూరు తర్వాత ఇక్కడ ఇక్కడ సంబంధించింది ఇది అంతే. పేరూరు తర్వాత మేజరు ఇది బండాలంకదే. పదిహేను వార్డుల చెత్త అంతా ఇక్కడికి వస్తుంది. ఆ చెత్త అంతా కూడా రిమూవ్ చేయవలసింది బాధ్యత గవర్నమెంట్ది. ఏ గవర్నమెంట్ అయినా పర్లేదు. గత ఐదు సంవత్సరాలుగా ఏ గవర్నమెంట్ పట్టించుకోనిది పట్టించుకోవాలని చెప్పి ప్రపోజల్ పెట్టాం. ఏ రకమైన చెత్త కూడా ఇక్కడికి రాకూడదు అన్నది ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరిది తీర్మానం. పదహారవ వార్డుకు సంబంధించినటువంటి పదహారవ వార్డుకు సంబంధించినటువంటి ప్రతి పౌరుడిది నిర్ణయం అది. ఎవరి చెత్త ఏ వార్డులో మిగతా పదిహేను వార్డులో వాళ్ళు వేసుకోవాలి అంతే.
అది వైసీపీ ఉన్నంతసేపు అసలు ఆ సమస్యే లేదు. అక్కడ చెత్త ఎవరు బయట బయట లేదు, చెత్త వాడలేదు. కూటమి వచ్చిందంటే అక్కడ చెత్త వాడటం మొదలెట్టారు. అంతకుముందు చెత్త వాడలేదు. అక్కడ వైసీపీ మద్దతుదారులే ధర్నా చేస్తున్నారు. అమలాపురంలో తెచ్చిపెట్టమంటే వైసీపీ కౌన్సిలర్ ధర్నా చేసాడు వద్దని. నాకు ఇది అర్థం కావడం లేదు. అక్కడ అక్కడ వైసీపీ నిజంగా జెన్యున్ గా మనం నేను కూడా నన్ను ఎన్నుకున్నాం, ప్రజలు జెన్యున్ గా చేయమని ఎన్నుకున్నారు. జెన్యున్ గా ఎన్నుకోవడం అర్థం ఏంటి? బండారులంకలో చెత్త సమస్య మేము నెగ్గిన వచ్చింది. సరే అయితే ఓ రెండు ఓ రోజు వచ్చింది. వెంటనే మా మా రిపోర్టర్ గారు ఏమో రాశారు, మా విలేకరు గారు మా కౌన్సిలర్ గారు ధర్నా చేశారు. చేస్తే ఆపేసాము. ఆపేస్తే అక్కడ మళ్ళీ వైసీపీ టెంట్ వేశారు. దీన్ని ఎలా తీసుకోవాలా? ఇది మీరే చెప్పాలి, ఇందులో రాజకీయం లేదు. ఇప్పుడు ఆపకపోతే వచ్చే ఉండదు. అదే చెప్పాను నేను కూడా అక్కడ అమ్మ మన బండారులంక టీడీపీ అదే చెప్పాను. ఒరే నాయన, మీరు ఇప్పుడు మొదలెట్టారు, ఐదేళ్ళు మీరు మొదలెట్టలేదు. ఇప్పుడు పరిష్కారం చేద్దామంటే ఇమీడియట్ గా డబ్బులు లేవు. డంపింగ్ అనుకునేటకి ప్రతి గ్రామానికి కూడా డంపింగ్ అనుకునేట్టు డబ్బులు లేవు. అంటే పరిష్కారం ఆలోచించండి ఎవరైనా సరే, ప్రజల యొక్క పరిష్కారం ఆలోచించండి. అందుకని ఇలా చేసుకుంటా పోతే ఇది తిరిగి మళ్ళీ మీదకొస్తే తప్ప దీనివల్ల ఉపయోగం లేదు. అందుకే డంపింగ్ యార్డ్ విషయంలో నేను ఖచ్చితంగా పది ఎకరాల డంపింగ్ యార్డ్కి చాలా కష్టపడి చేస్తున్నాము. చూద్దాం, నా అదృష్టం ఏ అదృష్టం ఉండాలి, పని చేయడం వరకు మనం చేస్తాం సీరియస్గా.